సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పెళ్లి చేసుకునేందుకు వయసుతో సంబంధం ఉందా అంటే కొంతమంది ఏమో ఈ ఏజ్లో పెళ్ళేంటి అంటారు, మరికొంతమంది ఏహే ఏజ్ అయిపోతోంది అని చెప్తారు. ఇంకొందరు మాత్రం మళ్ళీ పెళ్ళా, అప్పుడే ఒకసారి చేసుకున్నాం ఇక అయిపోయిందిలే, మళ్ళీ ఆ తంతు ఎందుకు అనుకుంటారు. కానీ ఓ వృద్ధ జంట పెళ్లిని చూస్తే మాత్రం ఆశ్చర్యం వేస్తోంది. పెళ్లికి వయసుతో సంబంధం లేదని ప్రపంచానికి చెప్పారు. ఎప్పుడో 70 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్నారు. అంటే 1954లో వీళ్ల వివాహం అయింది. ప్రస్తుతం 8-10 వయసులో వీరు మళ్లీ పెళ్లి చేసుకున్నారు. వీళ్ల వివాహానికి పెద్దలు ఎవరో తెలుసా? కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు. అంతే, వాళ్లే జరిపించారు ఆ వృద్ధ జంటకు మళ్లీ పెళ్లి. వినేందుకు ఆశ్చర్యంగా ఉన్నా జరిగింది అదే. ఓసారి ఆ వివరాలేంటో తెలుసుకుందాం. సమీడా నాయక్ 80 ఏళ్లు, గుగులోతు లాలమ్మ 75 ఏళ్ల దంపతులు. 80 సంవత్సరాల వయసులో మళ్లీ పెళ్లి చేసుకున్నారు. 70 సంవత్సరాల క్రితం గాంధర్వ వివాహం చేసుకున్న వీళ్లకు నలుగురు కొడుకులు అలాగే ఒక కూతురు ఉన్నారు. వీళ్ల మనవళ్ళు, మనవరాళ్లు తాత నానమ్మకు పెళ్లి చేయాలన్న ఆలోచనతో మనుమడు యాకూబ్ పుట్టినరోజు సందర్భంగా ఈ పెళ్లిని ఘనంగా చేశారు. ఈ వివాహం మొత్తం సాంప్రదాయ పద్ధతిలో జరిగింది. వేద మంత్రాల సాక్షిగా సమీడా నాయక్ లాలమ్మ మెడలో మూడు ముళ్ళు వేశారు. పెళ్లి తంతు అనంతరం పెద్దలు లాలమ్మను వరుడి ఇంటికి అప్పగింతల కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. అయితే మనవళ్లు, మనవరాలు, తాత నానమ్మ పెళ్లిని ప్రస్తుతం కళ్లారా చూడడం ఎంతో సంతోషాన్నిచ్చిందని చెప్పారు. ఈ వృద్ధ దంపతుల పెళ్లి చూడ్డానికి తాండాలోని జనం అంతా తండోపతండాలుగా వచ్చారు. ఈ దంపతుల పెళ్లి వీడియో నెట్టింట viral గా మారింది. ఈ వీడియోను చూసి అంతా షాక్ అయిపోతున్నారు. మరి ఈ పెళ్లికి మీ కమెంట్ ఏంటో కూడా తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.